గొల్ల రమేష్ కుటుంబాన్ని నెల్లూరు పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పరామర్శించారు. ఒకే కుటుంబంలో నలుగురు ప్రాణాలు కోల్పోవడం దురదృష్టకరమని విచారం వ్యక్తం చేశారు. మృతుని కుటుంబానికి ఏపీ ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఐదు లక్షల ఆర్థిక సాయం ప్రకటించారు. ఉదయగిరి శాసనసభ్యులు కాకర్ల సురేష్ మూడు లక్షల ఆర్థిక సాయం ప్రకటించి వారి కుటుంబానికి భరోసా కల్పించారు. ప్రభుత్వం నుండి ఎక్స్గ్రేషియా వచ్చే విధంగా చర్యలు చేపడతామన్నారు.
లైట్.
పన్నెండు గంటలకు.
ఈ సంఘటన తెలియంగానే మనకి సంబంధించిన నా కాన్స్టిట్యుయెన్సీలో సంబంధించిన పల్లి తప్పకుండా పోయి పరామర్శించాలని రావడంతో మధ్యాహ్నం నుంచి బయలుదేరి పెద్ద ఆయన్ని మాలకొండయ్య గారిని చూడాలనే దీంతో వచ్చాను. ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది ఒక కొడుకే, అతనికి ముగ్గురు కూతుర్లని, కూతురు బిడ్డనే కొడుక్కిచ్చుకున్నాడు. ఇవన్నీ తెలిస్తే అసలు మా మనం
ఆయన పక్క కొడుకు చచ్చిపోయింది.
మనం అసలు అతని పరిస్థితి ఏందా అని ఆలోచించుకుంటే మనకే అసలు ఎంతో బాధ కలుగుతుంది. ఇటువంటి పరిస్థితుల్లో మాలకొండయ్య గారిని మనము అసలు ఊ ఊహించుకోలేము. అతను ఎంత ఇబ్బంది పడుతున్నాడో లోపల, అయినా కానీ ధైర్యంగా కూర్చొని సమాధానం చెప్తున్నాడు. కోల్పోయిన మనిషి సమాధానం చెప్తూ అందరితో కూడా కూర్చొని ఆయన కష్టాలు ఇన్ని సంవత్సరాల నుంచి ఎట్లా ఆయన కష్టపడి వీళ్ళందరినీ చదివేయడం కానీ, వాళ్ళ అన్నల తమ్ముళ్ళని కానీ అందరినీ ఒక జీవితం ఇచ్చి ప్రతి ఒక్కరిని కూడా చూసుకుంటూ.
అలా చదివించినాడు.